హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ ఫోర్. తల్లిదండ్రులు లేని రమ్యను మేనత్త పెంచుతుంది. రమ్యకు బావ కిరీటితో నిశ్చితార్థం జరుగుతుంది. రమ్యకు ఇష్టం లేకపోయినా తప్పని పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. ఆ బావకి రమ్య పల్లెటూరు బయతు అని చిన్న చూపు. అనుకోకుండా ఆ బావ చేసే కంపెనీలోనే జాబ్కి జాబ్కు ఎంపిక అవుతుంది. తర్వాత రమ్య జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో ఈ స్టోరీ తెలుసుకుందాం. రాను రాను ఈ స్టోరీ చాలా బాగుంటుందండి. ముందు ఎపిసోడ్లు ఇంకా బాగుంటుంది, తప్పకుండా చదవండి. మేడం గారు, మీ జాబు మీకు వచ్చింది, ఇంకా ఏమీ కంగారు పడక్కర్లేదు అని రమ్యకు చెప్పి ముందుకు వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి ఈసారి సిగ్నల్ చూసి రోడ్డు క్రాస్ చేయండి అని చెప్పాడు రంజిత్. రంజిత్ అటువైపుకు తిరగగానే రమ్య నాలుక కరుచుకుంది. డాక్టర్ గారు, ఇప్పుడు తనకు పర్వాలేదా అని అడిగాడు రంజిత్. ఎస్, ఓకే ఫైన్, మీరు ఇప్పుడు తీసుకెళ్ళవచ్చు కూడా అన్నాడు ఆ డాక్టర్. ఓకే అని రమ్య దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అన్నాడు రంజిత్. అంటే నేను మా ఆఫీస్ దగ్గర ఏదైనా హాస్టల్ చూసుకుందాము అనుకున్నాను. ఇప్పుడు ఇంకా ఆఫీస్ ఏదో కన్ఫర్మ్ అయితే అక్కడికి దగ్గరలో ఏదైనా హాస్టల్స్ చూసుకుంటాను అంది రమ్య నేలవైపు చూస్తూ. ఓహో, if you don't mind, మీకు అభ్యం అభ్యర్థన లేకపోతే will you come with me అని రంజిత్ అడిగేసరికి చురుకుగా రంజిత్ వైపు చూస్తుంది రమ్య. అంటే ఈ హాస్పిటల్లో ఉండడం మీకు ఇబ్బంది అవుతుంది కదా అన్నాడు రంజిత్ తన వాక్యం పూర్తి చేస్తూ. నేను వస్తే ఎక్కడికి తీసుకెళ్తారు అంది రమ్య బెడ్ మీద కాలు పైకి పెట్టి కూర్చొని. అంటే నాతో ఆఫీస్కి అని రంజిత్ని మాట పూర్తి చేయనివ్వకుండా, అంటే ఏంటండి మీ ఉద్దేశం? మీతో ఆఫీస్కి వచ్చి నలుగురు నన్ను మీతో చూసి నానా మాటలు అనాలనా? మీకేం మగమహారాజులు, మీరు ఇలాంటివి ఏమైనా చే మీరు పెద్దగా పట్టించుకోరు. మేము ఆడపిల్లలమండి, ఏదైనా అయితే మా జీవితం మొత్తం నాశనం అయిపోతుంది అని అంటున్న రమ్య వైపు కోపంగా చూస్తాడు రంజిత్. కానీ ఏమీ మాట్లాడలేకపోయాడు. దేవుడా, నేను ఫస్ట్ టైం ఒక కోరిక కోరుతున్నాను అని రంజిత్ అనగానే రంజిత్ ఫోన్ రింగ్ అయ్యింది. ఇన్నాళ్ళు నిన్ను చాలా నెగ్లెక్ట్ చేశాను, కానీ నువ్వు ఉన్నావని నిరూపించావు అని మనసులో అనుకుని వన్ మినిట్ అని ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళాడు రంజిత్. హలో పవన్, చెప్పు అన్నాడు Ranjith. Sir, Ramya job call letter అని ఏదో అంటుంటే. ఏమీ అక్కర్లేదు, కానీ రమ్య ఏంటి, రమ్య మేడం అనలేవా అన్నాడు Ranjith. Sorry sir, call letter మీకు వాట్సాప్ చేశాను చూడండి అన్నాడు పవన్. సరే నేను ఉంటాను ఇంకా అని ఫోన్ పెట్టేసి రమ్య దగ్గరికి వెళ్తాడు రంజిత్. మీకు జాబ్కి కాల్ లెటర్ అన్నాడు రంజిత్. అప్పుడే వచ్చేసిందా అని రంజిత్ వైపు అనుమానంగా చూసింది రమ్య. ఏంటి అలా చూస్తున్నారు, నా మీద నమ్మకం లేదా? ఇదిగోండి మీ కాల్ లెటర్ అని తన ఫోన్లో కాల్ లెటర్ తీసి చూపించాడు రంజిత్. అయినా రమ్య ఇంకా నమ్మబుద్ధి కాలేదు రంజిత్ని చూస్తుంటే.
హైదరాబాద్లో జాబులు బజార్లో కాయగూరలు దొరికినట్లు ఇంత ఈజీగా వచ్చేస్తాయా అని అడిగింది రమ్య. వాట్ అన్నాడు రంజిత్. అంటే మీరు నన్ను ట్రాప్ చేసి అంటున్న రమ్య వైపు కళ్ళు పెద్దవి చేసి చూశాడు రంజిత్. అంటే మిమ్మల్ని చూస్తే అలాగే ఉన్నారు, కానీ మీ మాట చూస్తుంటే అలా అనిపించట్లేదు అనుకోండి. అంటే మా జాగ్రత్తలో మనం ఉండడం కూడా మంచిది కదా అని ఇన్నోసెంట్గా చెప్పింది రమ్య. అప్పటి వరకు రమ్య మీద చాలా కోపంగా ఉన్నాడు రంజిత్. కానీ రమ్యని చూసిన వెంటనే ఆ కోపం చల్లారిపోయింది. ఆ కంపెనీ నాదే, ఇక్కడ ఏమీ జాబ్స్ బజార్లో దొరకవు అన్నాడు రంజిత్. మరి ఈ హాస్పిటల్ మీది అన్నారు అంది రమ్య. అవును మాది అన్నాడు రంజిత్. అంటే మీరు ఈ హాస్పిటల్లో డాక్టర్ కాదా అంది రమ్య. ఇంకా రంజిత్కి ఓర్పు నశించింది. ఇంకా ఆఫీసుకు వస్తే మీరు జాయిన్ అవ్వచ్చు అన్నాడు రంజిత్ కోపాన్ని పంటి కింద దాచుకొని. ఆహా సరే సరే వస్తున్నా అని బ్యాగు తీసుకుంది రమ్య. రమ్య ఇదిగో ఇదే మీ ఆఫీస్ అంటూ ఒకచోట కారు ఆపి చూపించాడు రంజిత్. హా అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుంది రమ్య. ఏంటి నెర్వస్గా ఉందా అన్నాడు రంజిత్ వణుకుతున్న రమ్య చేతిపై చేయి వేసి. విసురుగా తన చేయి లాక్కొని కోపంగా రంజిత్ వైపు చూసింది రమ్య. హో సారీ అని తన చేయి వెనక్కి తీసుకొని కారు దిగాడు రంజిత్. రంజిత్ వెనకే రమ్య కూడా దిగి రంజిత్తో పాటే ఆఫీసు లోపలికి వెళ్ళింది. ఆఫీసులో అంతా రంజిత్ వెనుక రమ్య రావడం చూసి ఎవరి పనులు వాళ్ళు మానేసి రంజిత్ వైపు రమ్య వైపు గుచ్చి గుచ్చి చూడడం మొదలుపెట్టారు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని రంజిత్ని ఒక అమ్మాయి విష్ చేసేసరికి ముఖాలపైకి మిడ్డీ కట్టుకున్న ఆ అమ్మాయి వైపే చూస్తూ అక్కడే నిలిచింది రమ్య. రెండు అడుగులు ముందుకు వేసి వెనుక రమ్య రావడం లేదు అని తెలిసి రమ్య కమ్ విత్ మీ అన్నాడు రంజిత్. హా వస్తున్నాను సార్ అని అప్రయత్నంగా రమ్య నోటి నుంచి సార్ అని వచ్చింది. ఇంకా ఏమీ మాట్లాడకుండా రంజిత్ వెనుకే వెళ్ళింది. రంజిత్ రమ్యని ఒక క్యాబిన్ దగ్గరికి తీసుకెళ్ళి కమ్ ఇన్సైడ్ అన్నాడు. అదే తన క్యాబిన్ అనుకొని లోపలికి వెళ్ళింది రమ్య. అక్కడ చైర్ ఖాళీగా ఉండడం చూసి ఆ టేబుల్పై ఉన్న బజర్ ప్రెస్ చేశాడు రంజిత్. బజర్ సౌండ్ వినగానే ఆఫీస్ బాయ్ బయట నుంచి వచ్చాడు. పవన్ ఎక్కడా అని సీరియస్గా అడిగాడు రంజిత్. ఇప్పటి వరకు ఆఫీసులో ఉండాలి సార్, మరి ఎక్కడికి వెళ్ళారో అని అంటుండగానే లోపలికి వచ్చాడు పవన్. ఎక్కడికి వెళ్ళావు అన్నాడు రంజిత్ పవన్ కేసి చూసి. కాఫీ తాగడానికి క్యాంటీన్కి వెళ్ళాను సార్ అన్నాడు పవన్. నేను చెప్పాను కదా రమ్య అని, తన క్యాబిన్ రెడీ చేయించావా అన్నాడు రంజిత్. ఇంకా లేదు సార్ అన్నాడు పవన్. ఇంకా లేదా ఈడియట్, నేను చెప్పి ఇంతసేపు అయ్యింది, ఇంకా క్యాబిన్ రెడీ చేయించలేదా? వెళ్ళు, వెళ్ళి ఇంకొక పది నిమిషాల్లో తనకి క్యాబిన్ రెడీ అవ్వాలి అన్నాడు రంజిత్. సరే సార్ అని ముందుకు వెళ్తున్న పవన్ని రంజిత్ పిలిచేసరికి ఏంటి సార్ అని వెనక్కి తిరిగాడు. రమ్య డిపార్ట్మెంట్ మేనేజర్ ఎవరు అని అడిగాడు రంజిత్. కిరీటి సార్ అని పవన్ చెప్పగానే ఏంటి కిరీటినా అంది రమ్య గట్టిగా. ఏంటి మేడం అంత గట్టిగా అరిచారు, కిరీటితో మీకేమైనా ప్రాబ్లమా అన్నాడు పవన్ రమ్య అరుపుకు దడుచుకొని వెన్ను తట్టుకుంటూ. లేదు లేదు నాకేమీ ప్రాబ్లం లేదు అని తన వైపే ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళ వైపు ఒక పిచ్చి నవ్వు నవ్వి, అయినా కిరీటి అంటే వాడు ఒక్కడే ఉన్నాడా, వీడు వాడు అయి ఉండడులే, అయినా వాడు ఏ కంపెనీలో చేస్తున్నాడో కనుక్కొని ఉండాల్సింది అని మనసులో అనుకుంది రమ్య. సరే పవన్ వెళ్ళి ఆ కిరీటిని నా క్యాబిన్కి తీసుకుని రా అని రమ్యని క్యాబిన్ రెడీ అయ్యేంత వరకు నువ్వు ఇక్కడ వెయిట్ చేయని రంజిత్ అనేసరికి రమ్య మారు మాట్లాడకుండా అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటుంది. పవన్ వెళ్ళిన తర్వాత రంజిత్ తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. రమ్య కూడా తన ఫోన్ ఓపెన్ చేసింది. రమ్య ఫోన్ ఓపెన్ చేసేసరికి తమ్ముడు వినోద్ దగ్గర నుంచి ఐదు మిస్డ్ కాల్స్, ఇంకొకటి ఏమో అత్త శంకరమ్మ దగ్గర నుంచి. ఫోన్ సైలెంట్లోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు కాల్ చేసినట్టు చూసుకోలేదు రమ్య. తన ఆఫీసులో ఉన్న సంగతి మరిచిపోయి ముందు శంకరమ్మకి కాల్ చేసింది రమ్య. హా అత్త చెప్పు అని అనగానే పని చేసుకుంటున్న వాడు ఆగి రమ్య వైపు చూస్తాడు. కనీసం బాస్ను నేను ఒకడిని తన ముందు ఉన్నాను అని మేనర్స్ కూడా లేదు తనకి అని రంజిత్ మనసులో అనుకుంటుండగా, అత్తయ్య నేను ఆఫీసులో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసింది రమ్య. అయ్యో ఈ మాత్రం దానికే నేను తనని అపార్థం చేసుకున్నాను, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు అని ఒకసారి ఫోన్ చేసి ఉంటుంది. అయినా నేనే కదా అస్తమానం కాల్స్ వస్తున్నాయని తన ఫోన్ సైలెంట్లో పెట్టాను. ఇప్పుడు ఈ విషయం చెప్తే నా మీద యుద్ధం ప్రకటిస్తుందేమో అనుకుని సైలెంట్ అయ్యాడు రంజిత్. ఈసారి రమ్య కాల్ వినోద్కి చేసింది. హా చెప్పరా, కనీసం హలో కూడా అనకుండా అలా మాట్లాడేసరికి చేసే పని ఆపేసి రమ్య వైపే గుడ్లప్పగించి చూస్తున్నాడు రంజిత్. హా ఆఫీసులోనే, కానీ ఇది వేరే ఆఫీస్. ఎహే నన్ను పూర్తిగా చెప్పనివ్వు, నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా నువ్వేం వాగుతున్నావేంటి? హా అదొక పెద్ద కథలే. పొద్దున గుడికి వెళ్ళానురా, అక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళాలి అన్న కంగారులో ఒక కారుకు డ్యాష్ ఇచ్చాను. హా నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. నాకు డ్యాష్ ఇచ్చిన అతనికి ఒక కంపెనీ ఉందంట, అందులోనే నాకు జాబ్ వచ్చింది. హా ఏంటి శాలరీ? నా శాలరీ అని చుట్టూ చూస్తున్న రమ్యకి తన వైపే చూస్తున్న రంజిత్ కనిపించాడు. హుష్ అనుకుని సరే వినోద్ తర్వాత కాల్ చేస్తాను, బాయ్, నేను ఆఫీస్లో ఉన్నాను అని ఫోన్ పెట్టి రంజిత్ వైపు చూసి సారీ సార్ అంది రమ్య. It's okay, ఇంకా అంతా అయిపోయారా? ఇంకా మీ డాడీ మమ్మీ అంటూ ఇంకా ఎవరైనా ఉన్నారా అని వెటకారంగా అడిగాడు రంజిత్. ఇంకా ఎవరూ లేరు సార్, ఇంకా ఎవరూ లేరు కూడా నాకంటూ ఫోన్ చేయడానికి అంది రమ్య. ఇంతలో బయట నుంచి కమింగ్ సార్ అని వినిపించేసరికి ఎస్ కమింగ్ అన్నాడు రంజిత్ గంభీరంగా. సార్ కిరీటి వచ్చాడు, లోపలికి రమ్మంటారా అని అడిగాడు పవన్. ఎస్ అని తల చిన్నగా ఊపాడు రంజిత్.
పవన్ డోర్ చిన్నగా ఓపెన్ చేసి కిరీటి నిన్ను లోపలికి రమ్మంటున్నారు సార్ అనగానే కిరీటి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన కిరీటిని చూసి రమ్య, రంజిత్ క్యాబిన్లో సోఫాపై టీవీగా కూర్చున్న రమ్యను చూసి కిరీటి ఇద్దరు షాక్ అయ్యారు. రమ్య నువ్వేంటిక్కడ అని అన్నాడు కిరీటి. అలా అంటావేంటి కిరీటి, తను మన న్యూ ఎంప్లాయ్, నీ డిపార్ట్మెంటే, తను రంజిత్ సార్ స్పెషల్ అపాయింట్మెంట్ అన్నాడు నవ్వుతూ. పవన్ మాటలు పట్టించుకునే పరిస్థితిలో రమ్య లేదు. కానీ పవన్ మాటలు అర్థమైన రంజిత్ మాత్రం పవన్ని చూపులతోనే కాల్చేశాడు. అదేంటి నీకు ఈ కంపెనీలో కాదు కదా జాబ్ వచ్చింది అన్నాడు కిరీటి రమ్య వైపు చూసి. కిరీటి తను నా వల్లే ఈ ఆఫీసులో జాయిన్ అయ్యింది, అయినా తను నీకెలా తెలుసు అని అడిగాడు రంజిత్. మా బావ అని రమ్యని మాట పూర్తి చేయనివ్వకుండా మా కజిన్ సార్ రమ్య అంటున్న కిరీటి వైపు కోపంగా చూసింది రమ్య. అసలు పొద్దున నన్ను ఒక్కదాన్నే వదిలి వెళ్ళిపోయాడు, కనీసం నేను ఎలా ఉన్నాను అని ఫోన్ కూడా చేయలేదు. అయినా ఎక్కడ లేనట్టు వచ్చి వీడి కింద పడాలా అనుకొని పళ్ళు కొరుక్కుంది రమ్య. Is it మరి ఇందాక హాస్పి హాస్పిటల్లో ఇక్కడ ఎవరూ తెలియదు అని చెప్పింది అన్నాడు రంజిత్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.